పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో గడ్డం వంశీకృష్ణను గెలిపించుకుందామని, కార్మిక వ్యతిరేక బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని ఐఎన్టీయూసీ జాతీయ నాయకులు బాబర్ సలీం పాషా పిలుపునిచ్చారు. ఎన్టీపీసీలోని ఐఎన్టీయూసీ కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పది సంవత్సరాల బీజేపీ పాలనలో కార్మిక వర్గం హక్కులన్నీ కాలరాయబడ్డాయని, పెత్తందారీతనం పెరిగిందని ఆరోపించారు. ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ పెట్టుబడిదారుల చేతుల్లో పెడుతూ పర్మనెంట్ కార్మికుల సంఖ్యను తగ్గిస్తూ వచ్చిందని తెలిపారు. కాంట్రాక్టీకరణ బాగా పెరిగిందని, కార్మిక వర్గం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. ఇలాంటి పరిస్థితుల్లో మే నెలలో జరగనున్న పార్లమెంటు ఎన్నికల్లో కార్మిక వర్గమంతా కాంగ్రెస్ పార్టీ వెంట నడవడానికి సిద్ధంగా ఉన్నారని, పెద్దపల్లి పార్లమెంటు నుంచి ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్న వెంకటస్వామి మనవడు గడ్డం వంశీకృష్ణకు అండగా నిలుస్తామని, ఈ ప్రాంతంలో అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపించుకుంటామని వెల్లడించారు.
పది సంవత్సరాల నుంచి బీజేపీ ప్రభుత్వము నరేంద్ర మోదీ గారి యొక్క నేతృత్వంలో ప్రత్యేకముగా కార్మిక వర్గానికి బలమైన నష్టాన్ని చేకూర్చింది. పెత్తందారి సంస్థలు ప్రైవేటైజేషన్కు సపోర్ట్ చేస్తూ పర్మనెంట్ కార్మిక కార్మికులకు ఉద్యోగ అవకాశాలు లేకుండా ఈ యువతకు ఈ దేశంలో కాంట్రాక్ట్ విధానాన్ని బలపరుస్తూ పూర్తి స్థాయి లోపల అదానీ, అంబానీ ఇటువంటి సంస్థలకు ఈ దేశాన్ని కట్టబెట్టేటువంటి ఒక పెద్ద కుట్ర జరుగుతూ ఉన్నటువంటి దాని భాగంలో బీజేపీ ప్రభుత్వము చేస్తూ ఉన్నది. సామాన్య ప్రజలకు కానీ, రైతులకు కానీ, కార్మిక కర్షకులకు కానీ, చిరు వ్యాపారస్తులకు కానీ ఎటువంటి న్యాయము జరగలేదు. కేవలం ధనిక వర్గానికే పది సంవత్సరాలు వీళ్ళు కష్టపడి కట్టబెట్టారు. కాబట్టి ఈ రాబోయే ఎన్నికల లోపల ఏప్రిల్ మేలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థులకు మరియు కాంగ్రెస్ అలయన్స్ ఇండియా కూటమికి ఓటేసి రాబోయే ఎన్నికల ఫలితాల ద్వారా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే విధముగా ప్రతి ఒక్కరూ కష్టపడాలని చెప్పి మేము పత్రికేయ మరియు సోషల్ మీడియా ద్వారా ఈ ప్రాంతపు ప్రజలందరికీ కూడా కోరుతా ఉన్నాము. కాబట్టి ప్రత్యేకముగా ఈ వంశీకృష్ణ గారికి, గడ్డం వంశీకృష్ణ గారికి ఈసారి కార్మికులందరూ కూడా ప్రత్యేకంగా ఎన్టీపీసీ నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఐదు ఆరు డివిజన్లు మరి నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు, వారి కుటుంబ సభ్యులు, పర్మనెంట్ ఎంప్లాయీస్ మరి ఎగ్జిక్యూటివ్స్ అందరూ కూడా ఏకకంఠంగా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరుగుతూ ఉన్నది. మేము ఖచ్చితంగా వారి కుటుంబానికి అండదండగా ఉంటూ వంశీకృష్ణ గారి యొక్క గెలుపుకి పూర్తి స్థాయిలో దోహదపడతామని చెప్పి చెప్తూ.
ఈ విలేకరుల సమావేశంలో ఐఎన్టీయూసీ నాయకులు A Rajeshwar, G B Rao, Venkatesh, Ramesh, Krishna, B Ramesh, B Chander, M D Mohammed Ali తదితరులు పాల్గొన్నారు.